మార్కెట్ మాయాజాలంలో గరిష్ట ధరతో దూసుకెళ్లిన నూలు వ్యాపారం పేకమేడలా కుప్పకూలింది. అనూహ్య ధర కళ్లజూసిన రైతులకు ఇప్పుడు లాభాలు కాదు కదా, కనీసం పెట్టుబడి ఖర్చులు దక్కే పరిస్థితులు లేవు. కొనసాగుతున్న వర్షాభావం దిగుబడిని ప్రభావితం చేస్తోంది. పెరిగిన సాగు వ్యయాన్ని దృష్టిలో ఉంచుకుని కేంద్రం కనీస మద్దతు ధర సవరించాలంటూ విజ్ఞాపనలున్నా సర్కారులో కదలికే లేదు. కనీసం రాష్ట్ర ప్రభుత్వమైనా బోనస్ చెల్లిస్తుందా అంటే ఆ దిశగానూ స్పందన లేదు. అనూహ్యంగా తగ్గిన ధరతో కుదేలెత్తిపోయిన పత్తి వ్యాపారులు కోలుకోలేదు.
పత్తి రంగం తీవ్ర సంక్షోభంలో ఉంది. ఏ రోజు మార్కెట్ పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం కావడం లేదు. గతేడాది భారీ వర్షాలు పంట నాణ్యతను దెబ్బతీశాయి. ఈసారి వాతావరణం అనుకూలిస్తుందనుకుంటే తీవ్ర వర్షాభావం రైతుల గుండెల్లో గుబులు పెట్టిస్తోంది. రాష్ట్రంలో వరి తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతున్న పంట పత్తి. వర్షాధార పంట కావడం, మార్కెటింగ్ అనుకూలంగా ఉండటం, మిర్చి, పసుపు వంటి పంటలతో పోలిస్తే పెట్టుబడి ఖర్చు కొంత తక్కువే ఉంటున్నందున ఎక్కువ మంది రైతులు పత్తి సాగుకు మొగ్గు చూపిస్తున్నారు. గత రెండు సీజన్లలో పత్తికి మంచి ధర రావటం రైతుల్లో ఆశ పెంచింది. విస్తీర్ణం బాగా పెరిగింది. గతంలో పత్తి వేయని ప్రాంతాల రైతులు ఈ దఫాలో ఆసక్తి కనబరిచారు. గత సీజన్లో పదిహేడు లక్షల డెబ్బై ఆరు వేల హెక్టార్లలో పత్తి సాగు చేశారు. ఈసారి పద్దెనిమిది లక్షల యాభై నాలుగు వేల హెక్టార్లలో సాగు చేస్తున్నారు. రాయలసీమ జిల్లాల్లో గత సీజన్లో డెబ్బై మూడు వేల హెక్టార్లలో మాత్రమే పత్తి ఉంటే ఇప్పుడు ఏకంగా లక్ష ఇరవై రెండు వేల హెక్టార్లకు చేరింది.
మేము వేసిన ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి నాకైతే ఇలాంటి పరిస్థితి తెలియదు. ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంది. ఎకరానికి వచ్చేసి టోటల్గా ముప్పై వేల రూపాయలు నష్టపోతున్నాం.
అసలు ఎండిపోయిందండి కంప్లీట్గా, ఏం లేదు, చేతికి వచ్చే పరిస్థితి ఏమి లేదు. ఎకరానికి పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి కూకున్నాం. వాన కోసం ఎదురు చూస్తాం, వాన పోలేదు, ఎండిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కావట్లా. ఇప్పుడు కనీసం ఇప్పుడు ఈ పది సంవత్సరాలు ఎప్పుడు చూడాల.
పెట్టుబడులు పదిహేను వేలు అండి ఎకరానికి, కౌలు పద్దెనిమిది వేలు అండి. ఇవన్నీ కట్టితే లాస్ అయ్యండి పొలం. అరగంట పత్తి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు కనీసం ఒక తడేసుకున్నా ఐదారు గంటలు అయ్యే పరిస్థితి ఉంది. అది ఒక నెల ముందు. ఇప్పుడైతే ఏం లేదండి, ఈ నాలుగు కాయలు బయలిన తర్వాత శుభ్రంగా పీకి గొడ్డ మీద పెట్టుకునే పరిస్థితి ఉంది.
ఈ టేజీలో ఉండాల్సిన మొక్క ఇయ్యాల, ఈ టేజీ ఈ మొక్క ఆరు కాయలు ఏడు కాయలు ఉండేవి. అదే వర్షపాతం బాగుండట్టయితే చెట్టుకు పాతిక నుంచి ముప్పై కాయలు ఉండేది. దిగుబడి ఏడు క్వింటాల నుంచి ఎనిమిది క్వింటాల వరకు వచ్చేసింది.
అంతా బాగుందనుకున్న సమయంలో కురవాల్సిన వర్షాలు ముఖం చాటేయడం పత్తి రైతును కష్టాల్లోకి నెట్టాయి. సాధారణంగా రాష్ట్రంలో ఎకరానికి సగటున పది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఆరేడు క్వింటాళ్లు వచ్చేలా లేదన్నది సీసీఐ అంచనా. భూమి కౌలు, విత్తన ధరలు, ఎరువులు ఇలా ఒకదాని వెంట ఒకటి అన్నట్లుగా ధరలు పెరిగాయి. పత్తి సాగు చేయడానికి ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయల వరకు ఖర్చయింది. కనీసం పది క్వింటాళ్ల దిగుబడి వచ్చి క్వింటా ధర నాలుగు వేల రూపాయలు తగ్గకుండా ఉంటేనే రైతు కనీస స్థాయిలో అయినా ఒడ్డున పడేందుకు వీలుంటుంది.
కానీ పత్తి కనీస మద్దతు ధర మూడు వేలల్లోనే గిరికీలు కొడుతోంది. అది సీసీఐ ప్రమాణాల ప్రకారం ఉంటేనే దక్కేది. రాష్ట్రంలో అక్టోబర్ ఒకటి నుంచి పత్తి సీజన్ మొదలైంది. ప్రస్తుతం రోజుకు సగటున పదిహేను వేల నుంచి ఇరవై వేల క్వింటాళ్ల పత్తి చేరుతోంది. రైతులకు ఎక్కడా ఆశించిన ధర లభించక నిరాశ చెందుతున్నారు. గత సీజన్లో ఎదురైన చేదు అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని వర్తకులు సీసీఐ పత్తి కొనేందుకు చురుగ్గా ముందుకు రావడం లేదు. ప్రస్తుతం క్వింటాలు గరిష్ట ధర నాలుగు వేల వంద రూపాయలు వరకు ఉంటే సగటు ధర మూడు వేల ఆరు వందల రూపాయలు ఉంటోంది. కొన్ని చోట్ల ఇంతకంటే తక్కువకు కొనుగోలు చేస్తున్నారు.
పోయినసారి టయానికి వంద క్వింటాలు వెళ్ళింది. ప్రస్తుతం ఇప్పటికి వంద క్వింటాలుగా నకిలీ విత్తనాలు ఉన్నాయి. మరి దానికి మద్దతుగా ధర కూడా సరిగా లేదు. ప్రభుత్వం మరి దీని పట్ల స్పందించడం కూడా లేదు. కనీసం మద్దతు ధర కాకుండా కూడా దానికి సరైన రేటు కూడా వీళ్ళు పెట్టడం లేదు. నాలుగు వేలు నాలుగు వేల రెండు వందలు పెట్టి దానికి సరైన నాలుగు వేల రెండు వందలు కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మరి కలెక్టర్, ఈ జిల్లా కలెక్టర్ కూడా ఏం చేస్తున్నా అర్థం కావడం లేదు.
మార్కెట్ యార్డ్ అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుసేటుగా ఉంది ఇది. అది కాడ గత సంవత్సరంతో పోలిస్తే చాలా దిగుబడులు కూడా తగ్గి రైతులు వాళ్ళ పరేషాన్లో వాళ్ళు ఉంటే ఇప్పుడు ఈ సంవత్సరం దిగుబడి లేక మరియు మార్కెట్లో సరైన విధానం లేక సరైన రేట్ లేక అసలు మార్కెట్ అసలు కమిటీ ఉన్నదో అసలు చైర్మన్ ఉన్నదో లేదో కూడా తెలియదు. ఒక్కరు వచ్చి రైతులు ఇబ్బంది అడిగిన వాళ్ళు లేరు. దీనికి సంబంధించిన అధికారులు ఎవరైనా బతికుంటే ఏమైనా చర్యలు తీసుకొని రైతు బాగోగులు చూడాలని చెప్పేసి కోరుకుంటున్నా.
ఈ సీజన్లో పత్తి ధరలపై ఎవరూ ఖచ్చితమైన అంచనాకు రాలేకపోతున్నారు. ధరల్ని చాలా అంశాలు ప్రభావితం చేస్తున్నాయి. వర్షాలు సరిగా లేనందున మన దగ్గర పత్తి ఆలస్యంగా మార్కెట్లోకి వస్తుంది. ప్రస్తుతం గింజలు తీసిన మూడు పాయింట్ ఐదు ఆరు క్వింటాళ్ల క్యాండీ పత్తి ధర ముప్పై ఎనిమిది వేల రూపాయలు పలుకుతోంది. గత సీజన్ మొదట్లో క్యాండీ ధర ముప్పై వేల రూపాయల నుంచి ముప్పై మూడు వేల దాకా ఉంది. నవంబర్, డిసెంబర్ నాటికి అది నలభై ఐదు వేలకు చేరింది. మార్చికి అరవై ఐదు వేల రూపాయల వరకు పెరిగింది. మళ్లీ జూలై నాటికి ఒక్కసారిగా ముప్పై రెండు వేల రూపాయలకు పడిపోయింది. సీజన్ ముగిసే నాటికి నలభై వేల రూపాయలకు చేరింది. ఈ సీజన్లో ఎగుమతులపై కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు తొలగించి అంతా ఓపెన్ జనరల్ లైసెన్స్ విధానం కిందకు తీసుకొచ్చింది. కానీ అంతర్జాతీయంగా పరిస్థితులు ఆశాజనకంగా లేవు. అపసవ్య విధానాలతో పత్తి మిల్లుల భవితను అంధకారంలోకి నెట్టేసిన యూపీఏ సర్కార్ ఈసారి కొంచెం ముందే కళ్లు తెరిచింది. పత్తి సీజన్ మొదలుకు ముందే నూలు ఎగుమతులపై ఆంక్షలు లేని విధంగా తన వైఖరి ప్రకటించింది. కోటా వ్యవస్థకు బదులు ఓపెన్ జనరల్ లైసెన్సింగ్ విధానం అమల్లోకి తీసుకొచ్చింది. రెండేళ్లుగా ఎగుమతులపై ఆంక్షల వల్ల పరిశ్రమలు, రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు అమలు చేస్తున్న ఓపెన్ జనరల్ లైసెన్సింగ్ విధానం వల్ల ఈ సీజన్లో మన ఎగుమతిదారులు ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛగా డెబ్బై లక్షల బేళ్లను విదేశాలకు పంపే వీలుంది.
మినిమం సపోర్ట్ ప్రైస్ వచ్చేసేటప్పటికి అగ్రికల్చర్ వాళ్ళు ఫిక్స్ చేస్తారు, మేము ఫిక్స్ చేయం. వాళ్ళు అంతా స్టడీ చేసి ఒక కమిటీ దాంట్లో డిసైడ్ చేస్తుంది.
వాళ్ళంతా డిసైడ్ చేస్తే దాన్ని బట్టి మేము కొనాల్సిందే.
Since this is cotton is under O G L, this put on O G L, there is a continued demand may be there from India because of quality and quantity. So international also demand, Indian cotton demand is more because since major exporter of uh, cotton is uh, U S A so far, but since U S A this year cotton is uh, compared to less compared to last year, and this year India may be the major exporter.
దేశంలోని మిల్లులు రెండు వందల నలభై లక్షల బేళ్లు, చిన్న తరహా పరిశ్రమలు ఇరవై నాలుగు లక్షల బేళ్లు, ఇతర అవసరాలకు పదిహేడు లక్షల బేళ్లు సరిపోతే మిగిలినవన్నీ ఎగుమతి చేయొచ్చని వస్త్ర పరిశ్రమ భావిస్తోంది. పాకిస్తాన్లో వరదలు, అమెరికాలో వర్షాభావ పరిస్థితుల కారణంగా మన ఎగుమతులకు మళ్లీ గిరాకీ వస్తుందనేది నిపుణుల భావన. మన దేశీయ అవసరాల వినియోగానికి పోను డెబ్బై లక్షల బేళ్ల వరకు ఎగుమతికి వీలుంది. కానీ పత్తిని భారీ ఎత్తున కొని నిల్వలు ఉంచుకునేందుకు స్పిన్నింగ్, జిన్నింగ్ మిల్లుల వ్యాపారులు ధైర్యం చేయడం లేదు. గత సీజన్లో క్వింటాలు ఆరున్నర వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన వర్తకులు ఆ తర్వాత ధరలు పతనం కావడంతో తేరుకోలేకపోయారు. ఎక్కువ మొత్తానికి పత్తిని కొనుగోలు చేసిన సీసీఐ కూడా రెండు వందల కోట్ల రూపాయల వరకు నష్టపోయింది. ఆ కారణంగానే ఇప్పుడు వాణిజ్యపరమైన కొనుగోళ్లకు సీసీఐ జంకుతోంది. మార్కెట్లో ఓ స్పష్టత వచ్చే వరకు వేచి చూడాలనే ధోరణితో ఉంది. మార్కెట్ పరిస్థితులకు తోడు రాష్ట్రంలో పరిశ్రమలకు విధిస్తున్న విద్యుత్ కోత మరో పిడుగుపాటు. అమెరికా, ఐరోపా దేశాల్లో ఆర్థిక వ్యవస్థల పతనం కూడా జౌళి రంగానికి శరాఘాతమే. గతంలో ఓసారి బ్యాంకులు రుణాలు వాయిదా వేసినందున రెండోసారి రుణాలు వాయిదా వేయడం ద్వారా స్పిన్నింగ్ మిల్లులను ఖాయిలా జాబితాలోకి నెట్టేయకుండా తగిన మార్పులు చేయాలని పరిశ్రమ కోరుకుంటోంది.
లాస్ట్ ఇయర్ వచ్చిన ఒక సునామీ లాంటి పరిస్థితి వలన ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారి ధరలు విపరీతంగా పెరిగి ఒక్కసారి పతనం అవటం వలన చాలా పెద్ద నష్టం ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీకి భారతదేశం మొత్తం కూడా వచ్చింది. దీంట్లో భాగంగానే దాదాపు పదిహేను వేల కోట్లు టెక్స్టైల్ రంగం నష్టపోయింది. టెక్స్టైల్ ఇండస్ట్రీని ఆదుకోమని చెప్పి మేము భారత ప్రభుత్వాన్ని కోరాం.
అదర్ కంట్రీస్ బిజినెస్ మొత్తం కూడా షెడ్యూలు అండ్ ఎల్సీలు అండ్ డ్యూ డేట్ల మీద ఆధారపడి ఉంటుంది, ఎండ్ డేట్ మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ విధంగా కరెంటు తీసేస్తే ఆ ఎల్సీలు ఎక్స్పైర్ అయిన తర్వాత మళ్ళీ ఎక్స్పోర్ట్ జరగదు.
ఏప్రిల్ నుంచి కూడా స్పిన్నింగ్ మిల్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ముప్పై వేల క్యాండీ ముప్పై వేలు ఉండే కాటను అరవై వేల వరకు వెళ్ళింది. కానీ అరవై వేల నుంచి ఒక్కసారిగా అది ముప్పై వేలకి పడిపోయేటప్పటికి క్యాండీకి పదిహేను వేల రూపాయలు లాస్తో చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
మన Reserve Bank of India adapt చేస్తున్నటువంటి క్రెడిట్ పాలసీస్, చాలా స్ట్రింజెంట్ క్రెడిట్ పాలసీస్ వల్ల ఫైనాన్స్ అవైలబిలిటీ కానివ్వండి, లేకపోతే ఫైనాన్స్ కాస్ట్ కానివ్వండి పెరిగిపోవటం మూలాన ఎవరు కూడా అవసరాలకి అను తగ్గట్టుగా స్టాక్స్ కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఎవరి దగ్గర కూడా కొనుగోలు శక్తి అనేది లేదు.
రాష్ట్రంలో డెబ్బై ఐదు పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని సీసీఐ ప్రభుత్వానికి హామీ ఇచ్చింది. ప్రదేశాలను ఎంపిక చేసింది. వాటిలో గుంటూరు సీసీఐ జోనల్ కార్యాలయం పరిధిలో ముప్పై నాలుగు, వరంగల్ పరిధిలో ఇరవై ఆరు, ఆదిలాబాద్ పరిధిలో పదిహేను కేంద్రాలు గుర్తించింది. కానీ ప్రస్తుతం పత్తి ధర కనీస మద్దతు ధర కంటే ఎక్కువే ఉంటున్నందున సీసీఐ ఇంకా రంగంలోకి దిగలేదు. నవంబర్ పదిహేను తర్వాతే పత్తి ధరలు, సీసీఐ కొనుగోలు విషయంలో ఓ స్పష్టత వచ్చే వీలుంది. నిండా కష్టాల్లో ఉన్న పత్తి రైతులు, వ్యాపారులను ఆదుకోవాల్సిందిప్పుడు ప్రభుత్వమే. స్పిన్నింగ్ మిల్లు యజమానులు తమ స్థితిగతుల్ని వివరిస్తూ కేంద్ర మంత్రులు, ప్రధానికి, ఆర్బీఐకి విజ్ఞాపనలు అందజేశారు. వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి చూపిస్తున్న జౌళి రంగానికి జవసత్వాలు నింపాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం చేతులు చేతల్లోనే ఉంది.